నిర్బంధ ఉచిత విద్యా హక్కు చట్టం 2009 గుణాత్మక అంశాలు. నేపథ్యం: భారతదేశం సువిశాలమైన దేశం, కోట్లాది మంది ప్రజలున్న దేశం, విభిన్న మతాలు, కులాలు, వర్గాలతో భిన్నత్వంలో ఏకత్వం కూడిన దేశం, ఉత్కృష్టమైన సంస్కృతి సాంప్రదాయాలతో విరజల్లుతున్న దేశం. ఒకప్పుడు అనగా అతి ప్రాచీన కాలంలోనే నలంద, తక్షశీల వంటి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన విశ్వవిద్యాలయాలతో ప్రపంచానికి జ్ఞానభిక్షను పెట్టిన దేశం మనది. అయితే ఆ తదనంతర కాలంలో మన దేశంలో విద్యా పరిస్థితిని, ప్రజల అభివృద్ధిని విశ్లేషిస్తే గత వైభవాన్ని కోల్పోయినట్లుగా గుర్తించవచ్చు. స్వాతంత్రం వచ్చి 6 దశాబ్దాల కాలం దాటినా ఇప్పటికీ 100% అక్షరాస్యత అందని ద్రాక్షగానే ఉంది. స్వాతంత్ర్య అనంతరం రాజ్యాంగ నిర్మాతలు దూరదృష్టితో దేశ భవిష్యత్తు విద్యారంగం పైన ఆధారపడి ఉంటుందని విశ్వసించి పిల్లలందరూ విద్యను పొందాలని ఆదేశిక సూత్రాల్లో పొందుపరిచారు. ఆ తర్వాత మన దేశంలో అక్షరాస్యత కార్యక్రమాలు విరివిగా నిర్వహించడం వల్ల అక్షరాస్యతలో అభివృద్ధిని గమనించవచ్చు. అయినప్పటికీ కూడా పాఠశాలకు వెళ్ళవలసిన బడిఈడు పిల్లలు బడిలో చేరడం, చేరిన వారు కొనసాగడం, వారందరూ అర్థవంతంగా నేర్చుకోవడం, నేర్చుకున్న దాన్ని వినియోగించగలగడం, ఆనందంగా అర్థవంతంగా నేర్చుకోవడానికి అనువైన ప్రోత్సాహకరమైన స్వేచ్ఛాపూరిత వాతావరణం పాఠశాలలో కొరవబడింది. ఒక దశలో విద్యను పూర్తి చేసిన పిల్లలు ఏం సాధించాలి అనే అంశం పట్ల స్పష్టత కొరవడింది. విద్య వ్యాపారాత్మకమై ఉన్నవారికి ఒక రకంగా, లేని వారికి మరో రకంగా విద్య లభిస్తుండడం ఆందోళనకు గురి చేస్తుంది. అధిక సమాచారంతో బరువెక్కిన పాఠ్యపుస్తకాలు, ఒత్తిడి, ఆందోళనకు గురిచేసే పరీక్షా విధానాలు, పాఠశాలను సమాజం నుండి వేరు చేసే వైఖరులు లేదా పనితీరు, పిల్లలకు లేదా సమాజానికి జవాబుదారీతనం వహించే లక్షణం కొరవవడం వంటి అంశాలు విద్యా వ్యవస్థను అపహాస్యం పాల్జేస్తుంది. ఈ నేపథ్యంలో విద్యా వ్యవస్థలో అపహాస్య, అశాస్త్రీయ విధానాలను చాలా సునిశితంగా విమర్శిస్తూ రావాల్సిన మార్పు చేర్పుల గురించి ప్రొఫెసర్ ఎస్ పాల్ గారు 2003 సంవత్సరంలో భారం లేని విద్య అనే నివేదికను భారత ప్రభుత్వానికి సమర్పించారు. వీటి ఆధారంగా ఎన్సీఈఆర్టీ జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005ను రూపొందించింది. 1986వ సంవత్సరం తర్వాత మన దేశంలో చోటు చేసుకున్న మంచి కార్యక్రమాలు, వాటి ఫలితాలు ఓబీబీ, ఏపీపీఈపీ, డిపిఈపి, ఎస్ఎస్ఏ మొదలగు కార్యక్రమాలు అధికారపూర్వకంగా ఒక నివేదిక రూపంలో జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 ద్వారా వ్యక్తమైనవి. అర్ధరహితమైన బట్టి విధానాలను స్వస్తి పలికి అర్థవంతంగా నేర్చుకోవాలని, నేర్చుకోవడం పాఠ్యపుస్తకాలకే పరిమితం కారాదని, పిల్లలు తాము నేర్చుకున్న అంశాలు, జ్ఞానాన్ని దైనందిన జీవితంలో వినియోగించాలని, సమాచార జ్ఞానం ఒక్కటి కావని, జ్ఞానం అనేది పిల్లల అనుభవాల ఆధారంగా ఆలోచన విశ్లేషణ ద్వారా ఉత్పన్నమవుతుందని, ఒత్తిడికి గురిచేసే పరీక్షా విధానాలు సంస్కరించబడాలని NCF 2005 పేర్కొంది. వీటి సాకారం చేయడానికి విద్యా వ్యవస్థలో మౌలికమైన మార్పులు చేర్పులు చోటు చేసుకోవాలని, సమాజ భాగస్వామ్యంతో పాఠశాల విద్యా అభివృద్ధి సాధించాలని తెలిపింది. పాఠ్యపుస్తకాలు ఆలోచనాత్మకంగా పిల్లల అనుభవాల ఆధారంగా అర్థవంతంగా నేర్చుకోవడానికి ఉపయోగపడేలా ఉండాలని సూచించింది. బోధనా అభ్యసన ప్రక్రియలో పిల్లల భాగస్వామ్యాన్ని పెంచేలా, జ్ఞాన నిర్మాణానికి తోడ్పడేలా ఉండాలని తెలిపింది. NCF 2005 సూచించిన పలు అంశాలతో పాటు సమాజంలో కొంతమంది పిల్లలు బాల కార్మికులుగా ఉండడం, వారి ప్రవేశానికి పాఠశాల నియమ నిబంధనలు అడ్డంకిగా నిలవడం వంటి అంశాలను పరిగణనలోకి తీసుకుని ప్రాథమిక హక్కుగా మారిన విద్యను పిల్లలందరూ పొందడానికి ఉద్దేశించి మన దేశంలో 2009 ఆగస్టు మాసంలో భారత పార్లమెంట్లో చట్టాన్ని ప్రవేశపెట్టారు. ఈ చట్టం 26 ఆగస్టు 2009 భారత రాష్ట్రపతిచే ఆమోదం పొందింది. భారత ప్రభుత్వం ఈ చట్టాన్ని ఉచిత నిర్బంధ విద్యకు బాలల హక్కు చట్టం 2009, Right To Education Act 2009 అని పేర్కొని 27 ఆగస్టు 2009 రోజున గెజిట్ ద్వారా విడుదల చేసింది RTE 2009. RTE 2009 చట్టం ఏప్రిల్ 1, 2010 నాటితో అమల్లోకి వచ్చింది. భారతదేశ చరిత్రలో ఒక చట్టం ఆ దేశ ప్రధానమంత్రి జాతిని ఉద్దేశించి ఇచ్చిన ఉపన్యాసం ద్వారా అమల్లోకి వచ్చింది. ప్రధానమంత్రి తన సందేశం ఇస్తూ ఈ దేశ బాలలందరూ అంటే జాతి, మత, కులాలకు అతీతంగా బడిలో చేరి నాణ్యమైన విద్యను పొందడానికి ఈ చట్టం ద్వారా ప్రాథమిక హక్కు కల్పించబడింది. నాణ్యమైన విద్య ద్వారా ఒక బాధ్యాయుతుడైన మంచి పౌరుడిగా ఎదగడానికి కావాల్సిన జ్ఞానం, నైపుణ్యాలు, వైఖరులు, విలువలు నాణ్యమైన విద్య ద్వారా వారికి అందించబడతాయి. ఈ ఘట్టం చారిత్రకమైనది. విద్యను ప్రాథమిక హక్కుగా పరిగణించి చట్టాలు చేసిన దేశాల జాబితాలో మన దేశం కూడా చేరింది. ప్రధానంగా ఈ చట్టం వల్ల బడియుడు కలిగిన పిల్లలు 9 నుండి 14 సంవత్సరాల వయసు నాణ్యమైన విద్యను పొందే హక్కును సంపాదించుకున్నారు. నాణ్యమైన విద్యను పిల్లలందరూ పొందడానికి అవసరమైన పాఠశాల ఏర్పాటు, ప్రభుత్వాల బాధ్యతలు, బడి బాధ్యతలు, ఉపాధ్యాయుల బాధ్యతలు, బడికి ఉండాల్సిన నియమాలు, ప్రామాణికాల గురించి ఈ చట్టంలో స్పష్టంగా పేర్కొన్నారు. దీంట్లో ప్రధానంగా రెండు రకాలైన అంశాలను గమనించవచ్చు. మొదటిది పరిమాణాత్మకమైన, పరిపాలనాపరమైన అమలుకు చెందిన అంశాలు. రెండవది నాణ్యమైన విద్యకు సంబంధించిన అవగాహన, విద్యా ప్రణాళికకు సంబంధించిన అంశాలు. చట్టం అమలు జరగడం అంటే ఇందుకు అవసరమైన అన్ని అంశాలు ఆచరణలోకి రావడం అని అర్థం. అనగా పిల్లలందరూ బడిలో చేరడం, వారందరూ కొనసాగి నాణ్యమైన విద్యను పొందడానికి అవసరమైన చర్యలు ఎప్పటికప్పుడు చేపట్టడం ద్వారా ఫలితాలు సాధించాల్సి ఉంటుంది.
చట్టంలోని అధ్యాయాలు, వాటి వివరాలు. Section in the act and details. RTE 2009 చట్టంలోని అధ్యాయాలు, సెక్షన్ల గురించి తెలుసుకుందాం. ఈ చట్టంలో 7 అధ్యాయాలు, 38 సెక్షన్లు, ఒక షెడ్యూల్ ఉన్నది. ప్రారంభంలో ఈ చట్టాన్ని పార్లమెంట్లో ఎప్పుడు ప్రవేశపెట్టారు, రాష్ట్రపతిచే ఆమోదం పొందిన తేదీ, అమలు పరిధి వివరాలు ఉన్నాయి. అధ్యాయం 1లో చట్టం పేరు, పరిధి, అమలు, వివిధ పదాలకు సంబంధించిన అర్థాలు, నిర్వచనాలు. ఉదాహరణకు బడి, పిల్లలు, ప్రాథమిక విద్య, ఎంపిక విధానం వంటి పదజాలాలకు వివరణలు 1 నుండి 3 సెక్షన్ల ద్వారా తెలిపారు. అధ్యాయం 2లో ఉచిత విద్యకు బాలల హక్కు, బడిలో ప్రవేశం, బదిలీ ధృవీకరణ పత్రం మొదలగు అంశాల గురించి 4, 5 సెక్షన్ల ద్వారా తెలిపారు. అధ్యాయం 3లో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక ప్రభుత్వం, తల్లిదండ్రుల బాధ్యతల గురించి, పూర్వ ప్రాథమిక విద్యా కేంద్రాల ఏర్పాటు గురించి వివరాలు 6 నుండి 11 సెక్షన్ల ద్వారా తెలిపారు. అధ్యాయం 4లో బడులు, ఉపాధ్యాయులు బాధ్యతలకు సంబంధించిన వివరాలు సెక్షన్ 12 నుండి 28 వరకు పొందుపరిచారు. ప్రధానంగా పిల్లలను బడిలో చేర్చినప్పుడు ఎంపిక విధానానికి గురి చేయరాదని, ఎలాంటి క్యాపిటేషన్ రుసుము వసూలు చేయరాదని తెలిపారు. ఎలాంటి ధృవీకరణ పత్రాలు లేకున్నా పిల్లల్ని బడిలో చేర్చుకోవాలని, ఒకే తరగతిలో పిల్లల్ని మళ్ళీ కొనసాగించడం లేదా పాఠశాల నుండి తొలగించడం చేయరాదని, పిల్లల్ని శారీరకంగా కానీ మానసికంగా కానీ వేధించడం, శిక్షించడం చేయరాదని వంటి అంశాల గురించి స్పష్టంగా పేర్కొన్నారు. బడులను ఏర్పాటు చేయడం, వాటి పాటించాల్సిన ప్రామాణికాలు, నియమాల గురించి, ఉపాధ్యాయుల నియామకం, వారి విధులు, బాధ్యతలు మొదలగు అంశాల గురించి కూడా వివరించారు. అధ్యాయం 5లో నాణ్యమైన విద్యకు సంబంధించిన విద్యా ప్రణాళికలు, పాఠ్య ప్రణాళికలు, మూల్యాంకన విధానాలు మొదలగు వాటి గురించి సవివరంగా సెక్షన్ 29, 30 ద్వారా తెలిపారు. వీటిలో ప్రధానంగా విద్యా ప్రణాళికలను రూపొందించేటప్పుడు, మూల్యాంకన విధానాలు నిర్ధారించేటప్పుడు పిల్లల సమగ్ర అభివృద్ధిని, రాజ్యాంగ విలువలను తప్పనిసరిగా దృష్టిలో పెట్టుకోవాలని చట్టంలో పేర్కొన్నారు. వీటితో పాటు బోధనాభ్యసన ప్రక్రియలు, మూల్యాంకన విధానాలు, బోధనా మాధ్యమం, అభ్యసన వాతావరణం వంటి అంశాల గురించి కూడా తెలిపారు. అధ్యాయం 6లో బాలల హక్కుల సంరక్షణ, పర్యవేక్షణ, ఫిర్యాదుల పరిష్కారం, జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయిలో సలహా సంఘాల ఏర్పాటు గురించి సెక్షన్ 31 నుండి 34 ద్వారా వివరించారు. అధ్యాయం 7లో చట్టం అమలు గురించి ఆదేశాలు జారీ చేసే అధికారులు, ప్రాసిక్యూషన్ చేపట్టవలసిన చర్యలు, నియమ నిబంధనలు రూపొందించడం గురించి వివరాలను సెక్షన్ 35 నుండి 38 ద్వారా వివరించారు.
చట్టం చివరి అనుబంధంలో పేర్కొన్న షెడ్యూల్లో బడికి సంబంధించిన ప్రామాణికాలు, నియమాల గురించి సెక్షన్ 19, 25ను దృష్టిలో పెట్టుకుని వివరాలను పొందుపరిచారు. వీటిలో పిల్లల సంఖ్యను బట్టి ఉండాల్సిన ఉపాధ్యాయుల సంఖ్య, పాఠశాల భవనం, గదులు, వసతి సౌకర్యాలు, సామాగ్రి, విద్యా సంవత్సరంలో పాఠశాల పని దినాలు, బోధనా గంటల సంఖ్య, ఉపాధ్యాయులు వారికి పని చేయాల్సిన పని గంటల సంఖ్య మొదలగు వాటి వివరాలను చేర్చారు. RTE 2009 గుణాత్మక అంశాలు చేపట్టిన చర్యలు. పిల్లలందరూ నాణ్యమైన విద్యను పొందడానికి ఉద్దేశించబడింది ఈ RTE 2009. బడియుడు పిల్లలందరూ బడిలో చేరే పాఠశాల విద్యను ఎలాంటి అంతరం ఏర్పడకుండా పూర్తి చేయాలి. ఈ క్రమంలో వాళ్ళ ప్రతి తరగతికి సంబంధించిన ఆయా సబ్జెక్టులను విద్యా ప్రమాణాలు సాధించాలి. అనగా సబ్జెక్టులు నిర్ధారించిన సామర్థ్యం సాధించాల్సి ఉంటుంది. ఇందుకు సంబంధించిన చట్టంలోని కొన్ని ప్రత్యేకమైన సెక్షన్లను, వాటి గురించి చేపట్టిన చర్యలను తెలుసుకుందాం. సెక్షన్ 4 RTE 2000 చట్టంలోని ఈ సెక్షన్ ప్రకారం బడియుడు పిల్లలు వారి వయసుకు తగ్గ తరగతిలో చేరి నాణ్యమైన విద్య పొందే హక్కు కలిగి ఉన్నారు. బడియుడు పిల్లలు వారి వయసు తగ్గ తరగతిలో చేరే క్రమంలో కొన్ని సందర్భాల్లో ఆ తరగతిలో కొనసాగడానికి అవసరమైన కనీస సామర్థ్యాన్ని కలిగి ఉండకపోవచ్చు. అయినప్పటికీ వాళ్ళు మిగతా పిల్లలతో పాటు ఆ తరగతిలో కొనసాగి నాణ్యమైన విద్యను పొందే హక్కు చట్టం ద్వారా పొంది ఉన్నారు. దీనివల్ల కనీస సామర్థ్యాలను పిల్లలందరూ కలిగి ఉన్నారని నిర్ధారించుకోవడం ఉపాధ్యాయుల బాధ్యతగా మారింది. ఉపాధ్యాయులు తప్పనిసరిగా పిల్లలందరినీ ఆయా తరగతులకు సంబంధించిన కనీస సామర్థ్యాలు సాధించేలా శిక్షణ ఇచ్చి తర్వాతనే ఆ తరగతికి చెందిన పాఠ్యాంశాల ద్వారా నిర్ధారించిన సామర్థ్యం సాధించేలా చూడాలి. ఇందుకోసం మన రాష్ట్రంలో పిల్లలందరిచే ప్రత్యేక శిక్షణ ఇవ్వడం కోసం రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ సంస్థ సబ్జెక్టుల వారీగా అభ్యాస పుస్తకాలను రూపొందించింది. అట్లే నూతన పాఠ్య పుస్తకాలను రూపొందించేటప్పుడు ఆయా తరగతులకు అవసరమైన కనీస సామర్థ్యాలను దృష్టిలో ఉంచుకొని అభ్యాసం చేర్చారు. అధ్యాయం 5లోని సెక్షన్ 29(1), 2లోని అధ్యాయాలు పాఠ్య ప్రణాళిక, మూల్యాంకన విధానాలకు ఉద్దేశించినవి. అధ్యాయం 5లోని సెక్షన్ 29(1), 2 అధ్యాయంలోని పాఠ్య ప్రణాళిక, మూల్యాంకన విధానాలకు ఉద్దేశించబడింది. వీటిలో అంశాలను పరిశీలిద్దాం. రాజ్యాంగంలో పొందుపరిచిన విలువలకు అనుగుణంగా ఉండాలి. బాలల సర్వతోముఖ అభివృద్ధి జరగాలి. జ్ఞానం, సామర్థ్యాలు, నైపుణ్యాలు పెంపొందించాలి. పూర్తి సామర్థ్యం మేరకు శారీరక, మానసిక శక్తులు అభివృద్ధి చెందాలి. పిల్లలను కేంద్రంగా చేసుకుని వారికి అనువైన విధానాల్లో కార్యక్రమాలు, పరిశోధన, కనుగొన్నట్టు మొదలగు శిశు కేంద్రీకృత విధానాలు కృత్యాధార పద్ధతిలో నేర్చుకోవాలి. ఆచరణలో సాధ్యమైనంత వరకు బోధనా మాధ్యమం బాలల మాతృభాషగా ఉంటుంది. భయం, ఆందోళన వంటి వాటి నుంచి బాలలను విముక్తి చేసి వారు తమ భావాలను స్వేచ్ఛగా వ్యక్తపరచడంలో సహాయపడాలి.
జ్ఞానాన్ని బాలలు అర్థం చేసుకున్న విధానం, దాన్ని అన్వయించే సామర్థ్యాలపై నిరంతర సమగ్ర మూల్యాంకనం జరగాలి. 31 ఎలిమెంటరీ విద్య పూర్తి అయ్యే వరకు బాలలు ఎటువంటి బోర్డు పరీక్షకు హాజరు కారాదు. సెక్షన్ 30 రెండో అధ్యాయం. ఎలిమెంటరీ విద్య పూర్తి చేసేవారికి ధృవీకరణ పత్రం జారీ చేయాలి. RTE 2009 బాలల అభివృద్ధి. అభివృద్ధి చెందడం అనేది పిల్లల హక్కు. బాలల హక్కుల్లో జీవించే హక్కు, సంరక్షించబడే హక్కు, భాగస్వామ్యపు హక్కు, అభివృద్ధి చెందే హక్కు అనే ప్రధానమైన హక్కులు ఉన్నాయి. ప్రపంచంలో బాలలందరికీ ఇవి వర్తిస్తాయి. బాలలందరూ అభివృద్ధి చెందడానికి ఆయా దేశాల అంతర్జాతీయ వేదికలపై తగిన చర్యలు చేపడతామని కూడా చెప్పాయి. పిల్లలందరూ జీవించడానికి అవసరమైన పోషకాహారం, తగు నీరు, ఆరోగ్యకరమైన పరిశుభ్రమైన పరిసరాలు, వాతావరణం కలిగి ఉండడం, భద్రత, ప్రేమపూర్వకమైన స్వేచ్ఛ వాతావరణం కలిగి ఉండడం, పిల్లల అభివృద్ధికి తోడ్పడే పాఠ్య సహపాఠ్య కార్యక్రమాలన్నింటిలో పాల్గొనడం వంటివి పిల్లల హక్కులు. ఇవన్నీ సక్రమంగా జరిగినప్పుడే పిల్లలందరూ అభివృద్ధిని సాధించగలుగుతారు. బాలల హక్కుల్లో నాలుగు కూడా ఒకదాన్ని ఇంకొకటి ప్రభావితం చేస్తుంది. అందుకే బాలల సర్వతోముఖాభివృద్ధి బాలల హక్కుల కోణంలో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. బాలలందరూ సర్వతోముఖాభివృద్ధి సాధించడం అనేది మన దేశంలో నిర్బంధ ఉచిత విద్యా హక్కు చట్టం 2009 ద్వారా చట్టబద్ధమైంది. ఈ RTE 2009 section 29 sub section 2లో బాలలందరూ విద్య ద్వారా సర్వముఖాభివృద్ధి సాధించేలా విద్యా ప్రణాళికలు, పాఠ్య ప్రణాళికలు, పాఠ్య పుస్తకాలు, మూల్యాంకన విధానం ఉండాలని పేర్కొన్నది. బాలల సర్వతోముఖాభివృద్ధి కోసం విద్యా విషయక అధికృత సంస్థ అకాడమిక్ అథారిటీ కింద అంశాలపై దృష్టి పెట్టి విద్యా ప్రణాళికలు, పాఠ్య ప్రణాళికలు, మూల్యాంకన విధానాలు ఉండాలని RTE 2009 సూచించింది. రాజ్యాంగంలో పొందుపరిచిన విలువలు ఉదాహరణకు సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం, సామ్యవాదం, లౌకికవాదం, ప్రజాస్వామ్యం మొదలగునవి. బాలల సర్వతోముఖాభివృద్ధి, బాలల జ్ఞానం, సామర్థ్యాలు, నైపుణ్యాలు, వైఖరులు, బాలల పూర్తి సామర్థ్యం మేరకు శారీరక మానసిక శక్తుల అభివృద్ధి. పాఠశాల అనేది బాలల సమగ్ర ఎదుగుదలకు ఏర్పాటు చేసిన కేంద్రం. పిల్లల్లో ఏదో ఒక సామర్థ్యాన్ని అభివృద్ధి పరచడం ద్వారా కానీ లేదా కొన్ని విషయాలకే పరిమితమై వాటిని సాధించడం వల్ల కానీ విద్య యొక్క లక్ష్యం నెరవేరదు. బాలల ఇష్టాలు, ఆసక్తులు, వారిని అభివృద్ధిపరిచే రంగాలను గుర్తించి వాటిలో పాల్గొనేలా చేయడం, అందుకు అవసరమైన కార్యకలాపాలను పాఠశాలలో నిర్వహించబడే బాలల సర్వతోముఖాభివృద్ధికి జరుగుతుంది. బాల్యం పిల్లలు ఎదుగుదలకు తోడ్పడే దశ. ఈ సమయంలో పిల్లల బాల్యాన్ని హరించే విధంగా పాఠశాల వాతావరణం, పనితీరు ఉంటే ఇది పిల్లలపై తీవ్ర ప్రభావాన్ని చూపి బాలల అభివృద్ధిని నిరోధిస్తుంది. అందుకే బాలల సర్వతోముఖాభివృద్ధి జరగడానికి అవసరమైన అన్ని రంగాల్లో కార్యక్రమాలు నిర్వహించబడాలి.
ఇందుకోసం కింది రంగాలపై దృష్టి పెట్టాలి. బాలల సర్వతోముఖాభివృద్ధికి సంబంధించినవి: శారీరక అభివృద్ధి, మేధోపరమైన అభివృద్ధి, సాంఘిక అభివృద్ధి, ఉద్వేగ అభివృద్ధి, నైతిక విలువల అభివృద్ధి, సౌందర్యాత్మక స్పృహ. బాలల సర్వతోముఖాభివృద్ధి ప్రస్తుత పరిస్థితి. విద్య యొక్క పరమార్థం పరీక్షలు, మార్కులు, ర్యాంకులుగా మారింది. జ్ఞాపక శక్తిని పరీక్షించడానికి పరిమితమైన పరీక్షలు విధానాలు. కేవలం పాఠ్య విషయాలు అంటే భాషలు, గణితం, సామాన్య, సాంఘిక శాస్త్రాలకే ప్రాధాన్యత. పిల్లల అభివృద్ధికి తోడ్పడే విలువలు, అభిరుచులు, ఆటలు, పని వంటి అంశాలు పాఠశాలలో కనుమరుగైనవి. తల్లిదండ్రుల దృష్టిలో కూడా ఆటలు, పాటలు, కథలు, వ్యాయామం, పని చేయడం వంటివి చదువులో భాగం కాదని, వీటి వల్ల తమ పిల్లల చదువులు దెబ్బతింటాయని భావించడం. ఆనందంగా ఆడుకునే సాయంకాలం పిల్లల సమయం ఇంటి పనితోనూ, పరీక్షల కోసం చదవడానికో, ట్యూషన్లకో, స్టడీ సెంటర్లకో వెళ్ళడానికో పరిమితమయ్యింది. పిల్లల తల్లిదండ్రుల కోరిక మేరకే చదవడం, ఇటు ఉపాధ్యాయులు, అటు తల్లిదండ్రులు, ఇలా అందరూ కూడా పిల్లలకు ఒక మనసు ఉంటుందని, వారికి ఆలోచనలు, ఆసక్తులు ఉంటాయని మరిచి తమకిష్టమైన తోచిన అంశాలు బలవంతాన రుద్దుతున్నారు. పిల్లల్ని యాంత్రికులుగా మారుస్తున్నారు. వీటికి తోడు ప్రమాణాల పేరుతో బరువెక్కిన చదువులంటే ఐఐటి కోచింగ్ల పేరుతో పై తరగతిలో చదవాల్సిన వాటిని అర్థమైనా కాకున్నా బలవంతాన కింద తరగతిలోనే చదవడం. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు పుస్తకాల చుట్టూ వాటిలోని అంశాలు మెదడులో కుక్కుకోవడానికే సమయాన్ని వెచ్చిస్తున్నారు. వీటి ప్రభావం వల్ల పిల్లల్లో ఆరోగ్య సమస్యలు, ప్రవర్తనా సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఒత్తిడి, ఆందోళనకు గురై ఆత్మన్యూనతలో మునిగిపోవడం, స్తబ్దంగా, నిస్తేజంగా ఉండడం, స్పందించే గుణం కోల్పోవడం జరుగుతుంది. వీటిలో దృష్టిలో పెట్టుకుని మన రాష్ట్రంలో APSCF 2011 రూపొందించి మన రాష్ట్ర దృక్పథాన్ని రాసుకున్నాం. బాలల జ్ఞానం, సామర్థ్యాలు, నైపుణ్యాలు, విలువలు, వైఖరులు సంపూర్తిగా పెంపొందించడం. Development of children knowledge, ability, skills, values and attitudes to the fullest extent. బాలల శారీరక, మానసిక, సాంఘిక, నైతిక, మేధోపర, భావోద్వేగ, సౌందర్యాత్మక స్పృహ వంటి అంశాల్లో అభివృద్ధిని బాలల సర్వతోముఖాభివృద్ధి అనవచ్చును. బాలలు ఆసక్తిగా అభ్యసించడం, భయరహిత వాతావరణంలో భాగస్వాములు అవ్వడం ద్వారా బాలల సర్వతోముఖాభివృద్ధి సాధ్యమవుతుంది. బాలలను భావి ఉత్తమ పౌరులుగా రూపొందించి ఉత్తమ జీవ విధానానికి తోడ్పడే విద్య. బాలల శారీరక, మానసిక అభివృద్ధికి తోడ్పడినట్లుగా పాఠశాల కార్యక్రమాలు ఉండాలి. బాలల అంతర్గత శక్తులను, సామర్థ్యాలను వెలికితీసే విధంగా బోధనాభ్యసన ప్రక్రియలు నిర్వహించాలి.
బాలల సర్వతోముఖాభివృద్ధి. పిల్లలందరూ శారీరక, మానసిక, సాంఘిక, నైతిక, ఉద్వేగ రంగాల్లో అభివృద్ధి చెందినప్పుడే సర్వతోముఖాభివృద్ధి సాధించినట్లు. ఇందుకోసం పిల్లలు పాఠ్య విషయాలతో పాటు సహపాఠ్య విషయాలను కూడా అభ్యసించాల్సి ఉంటుంది. మన రాష్ట్రంలో RTE 2009 చట్టం అమల్లో వచ్చినందున సహపాఠ్య విషయాలను కూడా పాఠ్య విషయాలతో సమానంగా అభ్యసించేలా చేయడానికి చర్యలు చేపట్టారు. ఇందుకు కింద విషయాలను పిల్లలు అభ్యసించాల్సి ఉంటుంది. అవి: ప్రాథమిక స్థాయి ప్రథమ భాష మాతృభాష, ద్వితీయ భాష ఆంగ్లం, గణితం, పరిసరాల విజ్ఞానం, వ్యాయామ, ఆరోగ్య విద్య, విలువలు, జీవన నైపుణ్యాలు, పని, కంప్యూటర్ విద్య, కళలు, సాంస్కృతిక విద్య. ఉన్నత స్థాయిలోని ప్రథమ భాష మాతృభాష, ద్వితీయ భాష హిందీ, తెలుగు లేదా ఉర్దూ, తృతీయ భాష ఆంగ్లం, గణితం, విజ్ఞాన శాస్త్రం, సాంఘిక శాస్త్రం, వ్యాయామ, ఆరోగ్య విద్య, విలువలు, జీవన నైపుణ్యాలు, పని, కంప్యూటర్ విద్య, కళలు, సాంస్కృతిక విద్య. పాఠశాల అనేది బాలల సమగ్ర ఎదుగుదలకు ఏర్పాటు చేసిన కేంద్రం. పిల్లల్లో ఏదో ఒక సామర్థ్యాన్ని అభివృద్ధిపరచడం ద్వారా కానీ లేదా కొన్ని విషయాలకే పరిమితమై వాటిని సాధించడం వల్ల కానీ విద్య యొక్క లక్ష్యం నెరవేరదు. బాలల ఇష్టాలు, ఆసక్తులు, వారిని అభివృద్ధిపరిచే రంగాలను గుర్తించి వాటిలో పాల్గొనేలా చేయడం, అందుకు అవసరమైన కార్యకలాపాలను పాఠశాలలో నిర్వహించినప్పుడే బాలల సర్వతోముఖాభివృద్ధి జరుగుతుంది. ఇందుకు అనుగుణంగా పాఠ్యపుస్తకాలు, పాఠ్య ప్రణాళికలను రూపొందించారు. జ్ఞానం ఇది సమాచారం కాదు. పుస్తకాల్లో లేదా గైడ్లలోనిది జ్ఞాపకం ఉంచుకుని తిరిగి అప్పజెప్పడం కాదు. పుస్తకాల్లో ప్రశ్నలు జవాబు లేదా గైడ్ లేదా స్టడీ మెటీరియల్ వంటి వాటిని చూసి రాయడం కాదు. జ్ఞానం అంటే గత అనుభవాల ఆధారంగా తమ ఆలోచనల నుండి ఉద్భవించేది. ఇది ఒక అవగాహన కావచ్చు, ఒక కవిత కావచ్చు, కథ కావచ్చు, సూత్రీకరణ కావచ్చు. జ్ఞానం అనేది అన్ని సబ్జెక్టులు ఒకే రీతిలో ఉండదు. ఆయా సబ్జెక్ట్ స్వభావాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి భాషలో కథలు రాయడం, అనుభవాలు రాయడం, నినాదాలు రాయడం, కవితలు, గేయాలు వంటి వ్యవహార రూపాల్లో ఉండే గణితంలో సూత్రాలు, సంబంధాలు, నిరూపణలు వంటి రూపంలో ఉంటుంది. సైన్స్లో భావనలు, అవగాహన, సిద్ధాంతాలు, సాధారణీకరణలు వంటి రూపాల్లో ఉంటుంది. సాంఘికంలో మానవత మధ్య సంబంధాలు, మానవ జీవనాన్ని ప్రభావితం చేసే అంశాలను గుర్తించడం, విలువలు ఆవిర్భావం, చట్టాలు, సామాజిక కట్టుబాట్లు వంటి రూపాల్లో ఉంటుంది. కాబట్టి జ్ఞాన నిర్మాణం జరిగితేనే నేర్చుకోవడం జరిగిందని భావించాలి. వివరించడం, చదివించడం, చూసి రాయమనడం, వల్లివేయడం వంటి అర్ధరహిత విధానాల ద్వారా జ్ఞాన నిర్మాణం జరగదు.
ఇందుకోసం కృత్యాలు, ప్రాజెక్టులు, అన్వేషణలు, కనుగొనడం వంటి శిశు కేంద్రీకృత విధానాల ద్వారా బోధనా అభ్యసన ప్రక్రియను అర్థవంతంగా నిర్వహించాలి. జ్ఞానం అనేది సమాచారం పొందడం కాదు. జ్ఞానం ఆలోచన, అనుభూతుల సంఘం బట్టి పట్టడం, పునశ్చరణ చేసుకోవడం ద్వారా పిల్లవాడు పొందే సమాచారాన్ని మన జ్ఞానం అని తరచూ భావిస్తారు. కానీ జ్ఞానం అంటే ఇది కాదు. జ్ఞానం అనేది విద్యార్థికి ఇవ్వబడేది కాదు. ఇది అనుభవం ద్వారా స్వయంగా నిర్మించుకునేది. పిల్లలు స్వయంగా ఈ ప్రకృతిలో చురుకైన పాత్ర పోషించి తమంత తాము చేసి చూసి జ్ఞానాన్ని పొందాలి. బాలలకు విషయాన్ని బదలాయింపు చేసి జ్ఞాపకం చేసిన విషయాలను ప్రశ్నల ద్వారా ఉన్నది ఉన్నట్లుగా తిరిగి చెప్పడం జ్ఞానం కాదు. దీని ద్వారా పిల్లవాడిని విద్యావంతం చేయడంగా భావించలేము. నేర్చుకునే విధానం, పద్ధతులు, భావనలపై సమాచారం సేకరించి విశ్లేషించి సాధారణీకరించేలా ఉండాలి. పాఠశాల ఈ విధంగా ప్రేరేపించాలి, ప్రోత్సహించాలి. జ్ఞానం అనేది నియమిత కాలంలో పూర్తిగా ఇవ్వగలిగేది కాదు. మానవ మేధో భాండాగారాన్ని బదలాయింపు చేసేది మాత్రమే విద్య కాదు. విద్యార్థి పరిశీలన, అనుభూతులు, ఆలోచనల ద్వారా జ్ఞాన నిర్మాణం చేసుకుంటాడు. జ్ఞానం వివిధ రీతుల్లో ఉంటుంది. విషయ సంబంధ పరిజ్ఞానం, ఫ్యాక్చువల్ నాలెడ్జ్, నిజాలు, నిర్వచనాలు, సమాచారం, పదజాలం. భావనపరమైన జ్ఞానం, కాన్సెప్చువల్ నాలెడ్జ్, వివిధ భావనలు, భావనల సమాచారం. పద్ధతి సంబంధించిన జ్ఞానం, ప్రొసీజరల్ నాలెడ్జ్, రూల్స్, పద్ధతులు, వివిధ పద్ధతులు జ్ఞాన నిర్మాణం చేసుకోవడం. మెటాకాగ్నిషన్, స్వీయ అవగాహన, మనం ఏమి ఎలా నేర్చుకుంటున్నాము అనే దానిపై అవగాహన. బెంజమిన్ బ్లూమ్ మహాశయుని ప్రకారం ఏదైనా ఒక భావనపై జ్ఞానం ఉందంటే దాన్ని పోల్చడం, తిరిగి తన దైనందిన భాషలో ఉదాహరణకు చెప్పగలగడం, బొమ్మ గీయడం, భాగాలు గుర్తించడం, దానిపై ఒక అవగాహనకు వచ్చి రాయడం, పరిశీలించి నమోదు చేయడం, వివరణ ఇవ్వడం, తిరిగి చెప్పడం మొదలైనవి చేయగలగాలి. నేర్చుకుని దాన్ని ఉపయోగించగలగాలి. జ్ఞానం ఉన్నదంటే ఇవి చేయగలగాలి: అవగాహన, వినియోగం, విశ్లేషణ, సంశ్లేషణ, మూల్యాంకనం, సృజించడం.